హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన పొలం దగ్గరికి అయితే వచ్చేసాము. మన సీజన్ మొత్తం వరి కోతలు అన్నీ అయితే అయిపోయాయి. ఇప్పటికీ మనం వరి కోతలకు వచ్చి వరి గింజలు ఆరబెట్టిన అన్ని సంచులు అయితే ఇంటికైతే తోలేసాము. గడ్డి మందు కొడదామని అయితే ఇక్కడికైతే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నా మందు డబ్బాలు అన్నీ అయితే తెచ్చేసాము. ఈ ట్యాంకీ అయితే మనకు ఎక మూడు ఎకరాలకు ట్యాంక్ అయితే పడుతుంది. ఇంకా ఇంకా మూడు రెండు మూడు ట్యాంకులు అయితే కొట్టాలి. ఈ పైప్ మన కాలువలో వేసిన తర్వాత ట్రాక్టర్ అనేది రన్ చేస్తే అప్పుడైతే ఈ ట్యాంకులకి నీళ్ళు అయితే వస్తాయి. మనము మందులు మూడు లీటర్ల మందులు అయితే కలుపుతాము. ఒక ట్యాంక్ వచ్చేసి మూడు ఎకరాలకు వస్తుంది. దానికోసం ఎకరాకు ఒక లీటర్ లెక్క మూడు లీటర్లు అయితే మందు దీంట్లో వేసేస్తాము. మనం సగం ట్యాంక్ వేసిన తర్వాత అయితే ఈ మందు వేసుకోవాలి. నీళ్ళు మనకు సగం టైంలో వచ్చిన నీళ్ళు మందు అయితే వేసుకోవాలి. ఒకవేళ మనకు పైన వేసామంటే మందు అనేది పైన అవుతుంది. వేసిన తర్వాత ఈ మోటార్లో నుంచి నీళ్ళు వచ్చేటప్పుడు ఈ డబ్బాలు చాలా బాగా అయితే కడుక్కోవాలి. ఎందుకంటే ఇవి గడ్డి మందు కాబట్టి మన చేతి మీద పడ్డా కానీ చాలా అంటే చాలా స్మెల్ వరకు వస్తుంది. మనం ఎక్కడైనా చూసుకున్నట్టయితే ఇక్కడైతే స్ప్రే చేస్తున్నారు, చూస్తున్నారు కదా, ఇలా అయితే స్ప్రే చేస్తుంది. మనకు కొయ్య అనేది వాడ అయితే పడుతుంది. మనకి ఇది వాడ పడితేనే ఆవాల గింజలు అనేది చాలా బాగా అయితే వస్తాయి. ఇట్లా చేయకపోతే కనుక మనకు ఆవాలనేవి సరిగ్గా రావు. చాలా వరకు అయితే పొలం కొట్టడం అయిపోయింది. లాస్ట్ ట్యాంక్ ఇది. ఇంక ఈ లాస్ట్ ట్యాంక్ అయిపోయిన తర్వాత ఒక్కసారి అయితే కొదవ ఉందని ఆ కొదవ కొట్టడానికి అయితే వెళ్తున్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ లాస్ట్ కొదవ. ఈ కొదవలో ఎంతవరకు అంటే అంతవరకు నీళ్ళు అయితే మిగడం వల్ల ఎంత దూరం పోతే అంత దూరం వరకు వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా.